సైదాపురం మండల కేంద్రంలో కేంద్రం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షులు డిపి పోలయ్య. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, కార్మికులకు తీవ్ర నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా బుధవారం సైదాపురం మండలం కేంద్రంలో గల ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యాలయం నుండి సైదాపురం మండలం కేంద్రపురం వీధుల్లో ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీ అనంతరం సైదాపురం మండల కేంద్రంలో ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న 44 కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా సవరణ చేసి కార్మికుల హక్కులను కాలరాసిందని విమర్శించారు. దేశంలో సంఘటిత, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకు అంతంత మాత్రంగా ఉన్న హక్కులకు భంగం కలిగిస్తూ కార్పొరేట్ శక్తులకు, పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కార్మిక చట్టాలను సవరణ చేసిందని ఆరోపించారు. కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ బడా వ్యాపార సంస్థల అనుకూల విధానాలతో పాలన కొనసాగిస్తోందని అన్నారు. కేంద్ర బడ్జెట్లో విద్య, వైద్యం, ఉపాధి హామీ లాంటి సామాజిక సంక్షేమాలకు నిధులు తగ్గించి నిత్యావసర వస్తువులపై అధిక పన్నులు విధిస్తూ పేద ప్రజలపై పెనుభారాలు మోపుతోందన్నారు. లాభాలలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతోందని ఎద్దేవా చేశారు. కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న అన్ని రంగాల కార్మికులకి భద్రతతో కూడిన చట్టాలు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియుసి జిల్లా కె చెంచల్రావు, నాయకులు బినవకోటి, డి శ్రీనివాసులు, ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు పి వెంకటరమణయ్య, డి వెంకటేశ్వర్లు, రత్నయ్యలు పాల్గొన్నారు.
నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేయాలని, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు తక్షణమే అమలు చేయాలని, ఈ దేశంలో రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధరతో పాటు ఢిల్లీ సరిహద్దుల్లో పోరాడి సాధించేటువంటి నల్ల చట్టాలను రద్దు చేస్తామని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వ హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు సఖా కేంద్ర కార్మిక సంఘాలు, 550 రైతు సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం కూడా వివిధ ప్రాంతాలలో సార్వత్రిక సమ్మెని ఇవాళ కొనసాగిస్తా ఉన్నారు. అందులో భాగంగా సైదాపురం మండల కేంద్రంలో ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఇవాళ నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం. ఈ సమ్మెకి పూర్తిగా సమ్మెను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ దేశంలో అధికారంలోకి మూడో సూర్య అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో సంపదను మొత్తం కొల్లగొట్టి బడా కార్పొరేట్ శక్తులకు, బడా భూస్వాములకు, బడా పరిశ్రమలకు ఇవాళ పేరుతో వందల వేల ఎకరాలు ఒకవైపున తాకట్టు పెడుతూ పారిశ్రామికకు ఇస్తూ, మరొక వైపున సంపద సృష్టించినటువంటి కార్మిక వర్గం హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు మొత్తం నిర్వహణ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఇవాళ మొత్తం ఏకపక్షంగా ఇవాళ కార్మిక వర్గాన్ని ఛిద్రం చేస్తూ కార్మిక జీవన విధానంతో ఇవాళ చెలగాట మారుతున్నారు. దీనికి వ్యతిరేకంగా ఈనాడు ఐఎఫ్టి శాఖ కేంద్ర కార్మిక సంఘాలు మొత్తం వీధులకు వచ్చి ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరాన్ని తక్షణమే నిలిపివేయాలని, అదేవిధంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని ఢిల్లీ సరిహద్దుల్లో పోరాడి నల్ల చట్టాలు రద్దు చేశారు. ఆ చట్టాలకు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే అమలు చేసే విధంగా, అదేవిధంగా 750 మంది రైతాంగం ఆ పోరాటంలో అమరవీరులైనారు. ఆ రైతాంగానికి మొత్తం కూడా నష్టపరిహారం చెల్లించాలని, ప్రధానంగా ఈ దేశంలో రైతే వెన్నెముక, ఈ దేశంలో రైతు లేదే మొత్తం కూడా ఈ దేశం లేదని చెప్పేటువంటి పాలకవర్గ ప్రభుత్వాలు ఇవాళ రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కోసం ఇవాళ దళారుల చెంతకు చేరే స్థితికి ఇవాళ రైతాంగాన్ని ఇవాళ పాలకవర్గ ప్రభుత్వాలు తీసుకొచ్చారు. దీన్ని తక్షణంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధర చేపించి నాలుగు లేబర్ కోడ్లు మొత్తం రద్దు చేసి 44 కార్మిక చట్టాలను అమలు చేసే విధంగా ప్రధానంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం ఇవాళ కూటమి పేరుతో, సంక్షేమ పథకాల అమలు పేరుతో ఇవాళ కాలయాపన చేస్తూ మరోవైపున కార్మిక వర్గాన్ని ఛిద్రం చేస్తున్నారు. ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని అమలు చేసి వాళ్ళకి కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీలు అమలు చేయాలని ఇవాళ ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.